తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మోషే ఇస్రాయేలీలందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లనెను నేను నూట ఇరవై ఏండ్ల వాడనై ఉన్నాను ఇక మీదట నేను వచ్చిచూ పోవచూ నుండలేను ఎహోవా ఈ యోర్ధాన్ని దాటకూడదని నాతో సెలవిచ్చెను నీ దేవుడైన ఎహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపచేయను నీవు వారి దేశమును స్వాధీనపరుచుకొందువు ఎహోవా సెలవిచ్చి ఉన్నట్లు యహోశువా నీ ముందుగా దాటిపోవును యహోవా చేసిన అమోరియుల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసనో ఆ ప్రకారంగానే ఈ జనములకును చేయును నేను మీకు ఆజ్ఞాపించిన దానిని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యహోవా నీ చేతికి వారిని అప్పగించును నిబ్బరము కలిగి ధైర్యంగా నుండు భయపడకుడి వారిని చూచి దిగులు పడకుడి నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన ఎహోవాయే ఆయన నిన్ను విడువడు నిన్నెడబాయడు మరియు మోసే యహోషువాను పిలిచి నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలను నీ ముందర నడుచువాడు ఎహోవా ఆయన నీకు తోడయుండును ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు భయపడకుము విస్మయం అందకుమని ఇస్రాయేలీలందరి ఎదుట అతనితో చెప్పెను మోషే ఈ ధర్మశాస్త్రమును రాసి యహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీయులకును ఇస్రాయేలీల పెద్దలందరికీ దానిని అప్పగించి వారితో ఇట్లనెను ప్రతి ఏడవ సంవత్సరాంతమున అనగా నియమింపబడిన గడువు సంవత్సరమున నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకుని స్థలమందు ఇస్రాయేలీలందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగను ఆచరించినప్పుడు ఇస్రాయేలీలందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును ప్రకటించి వారికి వినిపింపలను నీ దేవుడైన ఏహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి స్త్రీలేమి పిల్లలేమి నీ పురములలోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకొనుటకై అందరినీ పోగు చేయవలను అలాగూ నేర్చుకున్న ఎడల దాని నెరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరుచుకుంటకు యోర్ధానును దాటబోచున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నీ మీ దేవుడైన యహోవాకు భయపడట నేర్చుకుందురు మరియు యహోవా చూడుము నీ మరణ దినములు సమీపించను నీవు యహోష్వాను పిలిచి నేను అతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్షపు గుడారంలో నిలువుడని మోషేతో సెలవీయగా మోషేయుహోశివాయు వెళ్ళి ప్రత్యక్షపు గుడారంలో నిలిచిరి అచ్చట యహోవా మేఘస్థంభములో ప్రత్యక్షమాయను ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారము పైని నిలువగా యహోవా మోషేతో ఇట్లనెను ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోచున్నావు ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమనందురో ఆ జనుల మధ్యను వ్యభిచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసి సిన నిబంధనను మీరుదురు కావున నా కోపము ఆ దినమున వారి మీద రగులుకొను నేను వారిని విడిచి వారికి విరోధి రగుదును వారు క్షీణించిపోదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య కదా ఈ కీడులు మనకు ప్రాప్తించననుకొందురు వారు దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధినగుదును కాబట్టి మీరు కీర్తన వ్రాసి ఇస్రాయేలీలకు నేర్పుడి ఈ కీర్తన ఇస్రాయేలీయుల మీద నాకు సాక్షార్థముగా నుండునట్లు దానిని వారికి కంఠపాఠముగా చేయించుము నేను వారి పితరులతో ప్రమాణము చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తర్వాత వారు తిని త్రాగి తృప్తి పొంది క్రొవ్విన వారై అన్న దేవతల తట్టు తిరిగి వాటిని పూజించి నన్ను తృణీకరించి నా నిబంధనను మీరుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తరువాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యం పలుకును అది మరువబడక వారి సంతతి వారి నోట నుండును నేను ప్రమాణము చేసిన దేశమున వారిని ప్రవేశపెట్టక మునిపే నేడే వారు చేయు ఆలోచన నేనెరుగుదును అనెను కాబట్టి మోషే ఆధీనమందే ఈ కీర్తన వ్రాసి ఇస్రాయేలీలకు నేర్పెను మరియు యహోవా నూను కుమారుడని యహోస్వాకు ఇలాగ సెలవిచ్చెను నీవు నిబ్రము కలిగి ధైర్యముగా నుండుము నేను ప్రమాణపూర్వకంగా వారికిచ్చిన దేశమునకు ఇస్రాయేలీలను నీవు తోడుకొని పోవలను నేను నీకు తోడయ్యుందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతముగా వ్రాయుట ముగించిన తరువాత మోషే ఎహోవా నిబంధన మందసమును మోయ లేవీలను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకొని మీ దేవుడైన ఎహోవా నిబంధన మందసము ప్రక్కన ఉంచుడి అది అక్కడ నీ మీద సాక్షార్థముగా ఉండును నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేను ఎరుగుదును నేడు నేను ఇంకా సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు ఎహోవా మీద తిరుగుబాటు చేసి తిరి నేను చనిపోయిన తరువాత మరినిశ్చయముగా తిరుగుబాటు చేయుదురు కదా మీ గోత్రముల పెద్దలనందరినీ మీ నాయకులను నా ఎద్దుకు పోగు చేయుడి ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పెదను ఏలైనగా నేను మరణమైన తర్వాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమగుననియు నేను ఎరుగుదును మీరు చేయు క్రియల వలన ఎహోవాకు కోపము పుట్టించున్నట్లుగా ఆయన దృష్టికి కీడైన దాని చేయుదురు అప్పుడు మోషే ఇస్రాయేలీల సర్వ సమాజము యొక్క వినికిడి డిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను